ఇప్పుడు ఒక మినీ యుద్ధం జరిగిందనమాట ఇక్కడ ఈ మిత్రులకి ఆ మిత్రులకి అనమాట.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
మొత్తానికైతే ఈ మిత్రులు యుద్ధంలో ఇంకా పార్టిసిపేట్ చేస్తున్నారు. అడుగు అడుగు పోతున్నాడు చూడు, వాడు అగ్గిపెట్టి మచ్చ టైప్ అనమాట. అందరి ముందల మీదుగా పుష్టు పుష్టు తగాదకు వస్తాడు, వాళ్ళు తన్నబోయాలకి మళ్ళీ వెళ్తాడు అనమాట. రమచ్చ నీకెందుకు అవసరం చూడు, ఓవర్ యాక్షన్ ఎలా చేస్తున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్ వాళ్ళు ఉంది, ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నాడు అనమాట. ఇదే విషయం. అప్పుడప్పుడు ఇలాంటి ఫన్నీ సిచ్యువేషన్స్ జరుగుతుంటాయి. ఆదివారం పూట నేనే చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఆదివారం రో ఆదివారం పూట నన్ను ఇంటికాడ ఉంటే నువ్వు ఎదవరా, నువ్వు బరిగొడ్లకు పోవాలని చెప్తారనమాట మా వాళ్ళు. అందుకని నన్ను బర్రెల దగ్గరికి పంపిస్తారు. దీన్ని బట్టి నీకేమర్థమైంది? లైఫ్కి ఎంజాయ్ అనేది లేదు, చెయ్యాలి లేబర్ వర్క్ చేస్తూనే ఉండాలి. అది ఏంటమ్మా స్మార్ట్ బాయ్ సోను,
హీరోగా నా కెరీర్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. ఎన్నోసార్లు సాల్మన్ రాజు అయిపోయాడు అన్నారు. అయినా.
అలా కొట్టుకోకూడదు కదా చెప్పు. మీరేంటమ్మా కలిసిమెలిసి ఉండాల్సింది పోయి.
దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకొనుటలో నిన్ను మించినవాడు లేడు.
అప్పుడు రుద్రమదేవి డైలాగ్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. ఒక నది <clears throat> ఒక నది నీళ్లు తాగిన వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెలు అయినప్పుడు, ఒక తల్లి పాలు తాగిన వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెలు కాదా? ఇది రివర్స్లో చెప్పినాను, మీకు అనుకూలంగా వేసేయండి. అది ఏంటంటే రుద్రమదేవిలో <clears throat> ఏమని చెప్తుందంటే, ఒక తల్లి పాలు తాగిన వాళ్ళు అన్నదమ్ములు అక్కచెల్లెలు అయినప్పుడు ఒక నది నీళ్ళు తాగిన వాళ్ళు అన్నదమ్ములు అక్కచెల్లెలు కాదా అని వీళ్ళకి
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
వీళ్ళకి మోటివేషన్ ఇద్దాం అనుకుంటున్నా. పోరా ఎదవా యసమంటే చాలా చూసి ఉంటామని అవి వాటి పాటి క్వాలిటీ యుద్ధానికి సిద్ధమవుతున్నాయి అనమాట. ఎందుకే నీకు అవసరమా ముసల్దానా, నువ్వు పోవే పడుసుదానా. అది విషయం.